Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాళ స్పెషల్ కట్టె పొంగల్ రెసిపీ. ఈ రెసిపీని ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. మనం ఇక్కడ ప్రాసెస్లో నెయ్యి వేసి తాలింపు వేస్తాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా ఒక కప్ రైస్ క్వాంటిటీకి అరకప్ వరకు పెసరపప్పును తీసుకోవాలి. ఇక్కడ నేను పెసరపప్పుని ముందుగానే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను, అంటే లైట్గా వేయించుకున్నాను. సో పెసరపప్పు బియ్యం కుక్కర్లో వేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక 3 టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. 3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు పెసరపప్పు బియ్యం రెండు కలిపి ఒక గ్లాస్ ఉన్నాయండి. సో దానికి సరిపడా 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకి పొంగల్ అనేది కాస్త లూజ్గా ఉండాలి కాబట్టి 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్నా కూడా మనకి సరిపోతుంది అనమాట. 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ని మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 to 4 whistles వచ్చిన తర్వాత దీన్ని ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ చేసేయాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి పొంగల్ అనేది తయారైపోయి ఉంటుంది. చూడండి, మనకి పొంగల్ అనేది తయారైపోయింది. ఒకసారి గరిటతో ఇలా మిక్స్ చేసుకోవాలి. పొంగల్ అనేది ఎప్పుడు లూజ్గా మెత్తగా ఉంటేనే బాగుంటుంది, మరి గట్టిగా రైస్ లాగా ఉంటే బాగుండదు. సో ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి గరిటెతో. నెక్స్ట్ ఇందులోకి మనం తాలింపు రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త మెల్ట్ అయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిరియాలను వేసుకోవాలి. ఒక 10-15 మిరియాలు వేసుకుంటే సరిపోతుంది. మిరియాలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అల్లం ముక్కల్ని అసలు స్కిప్ చేయకూడదు, అల్లం ముక్కలు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు అండ్ కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఫైనల్గా జీడిపప్పు వేసుకొని మనకి ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ముక్కల్లాగా కట్ చేసుకొని. పచ్చిమిరపకాయలు వద్దు అనుకుంటే పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అండ్ ఇందులోనే కరివేపాకు ఆకును కూడా వేసుకోవాలి, 2 రెమ్మలు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగల్లోకి ఈ తాలింపుని వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ సాల్ట్ కూడా టేస్ట్ చూసి మనకి సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. రోజు ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇవన్నీ తిని బోర్ కొట్టేస్తే ఇలాగా ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా దీన్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. దీన్ని కూడా ఒక టిఫిన్ లాగా పెట్టేసుకోవచ్చు అనమాట మనం.
ఎప్పుడు ఫెస్టివల్స్కే కాకుండా ఇట్లాగా టిఫిన్ లాగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఎమ్మీగా కమ్మగా ఉంటుంది రెసిపీ అనేది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనకి తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మరీ దీన్ని మార్చేసుకోకూడదు. ఇవి మాడిపోయిందంటే మనకి పొంగల్ టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. సో వీటిని లైట్గా మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మెయిన్లీ జీడిపప్పు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి, జీడిపప్పుతోనే టేస్ట్ ఉంటుంది బాగా. సో ఇప్పుడు మనకి తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పొంగల్ని, అందులోకి ఈ తాలింపు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. తాలింపు మొత్తం యాడ్ చేసుకొని సాల్ట్ చూసుకొని టేస్ట్ సరిపడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కట్టె పొంగలి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కాస్త నెయ్యి కావాలి అనుకుంటే ఫైనల్గా దీని మీద ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండే మన కట్టె పొంగల్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.